నమస్తే, MTV Telugu digital media. ఇప్పుడు లోక్సభలో స్పీకర్ ఎంపిక, స్పీకర్ ఎన్నిక ప్రస్తుతం కొద్ది చర్చాంశనీయంగా మారింది. ఇప్పటి వరకు జరిగిన లోక్సభ స్పీకర్స్ ఎన్నిక ఏకగ్రీవంగా ఒకరికొకరు అంగీకారంతో జరిగాయి. మరి ఈసారి ఈవేళ మరి లోక్సభ స్పీకర్గా కాంగ్రెస్ పార్టీ చెందిన కేరళ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ సురేష్ కుమార్ గారు స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా బీజేపీ కూటమి అభ్యర్థిగా ఓం బిర్లా గారు నామినేషన్ దాఖలు చేశారు. మరి ఇప్పుడు ఎన్నిక అనివార్యమైంది. ఒకప్పుడు లోక్సభ స్పీకర్కి ఎప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో అధికార పార్టీ ఏది ఉంటుంది వారికే వారి అభ్యర్థే లోక్సభ స్పీకర్ అవుతారు. అది ప్రతిపక్షం కూడా తక్కువగా ఉంటే సహకారం అందిస్తారు. ఇప్పుడు ఇండియా కూటమికి ప్లస్ ఎన్డీఏ కూటమికి మధ్య ఇప్పుడు వారు నడిచే పరిస్థితి కనిపెడుతుంది లోక్సభ స్పీకర్ విషయంలో. మరి ఎన్నిక అనివార్యంగా కనబడుతుంది. కానీ మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి సంకీర్ణ ప్రభుత్వంలో రెండు వందల తొంభై రెండు వరకు ఉన్నారు. మరి అంతేకాకుండా మరి లోక్సభ స్పీకర్కి మరి కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమికి కూడా గణనీయంగానే గతంలో కంటే పోలిస్తే ఈసారి సింగిల్ పార్టీ కాకుండా సింగ సంకీర్ణంలో కూడా మెజార్టీ ఎంపీ స్థానాలు ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో లోక్సభ స్పీకర్ ఎన్నిక జరిగినప్పుడు ఖచ్చితంగా మరి ఎక్కడైనా క్రాస్ ఓటింగ్, మరి సంకీర్ణ ప్రభుత్వం ఉన్నవారు కొంతమంది ఇటు లోక్సభ ఎన్నిక జరిగితే లోక్సభ స్పీకర్కి ఓటు వేయచ్చు. అలాంటి ఓటు వేయాల్సిన పరిస్థితి వస్తే మరి ఎన్నిక ఇవాళ ఎవరు లోక్సభ స్పీకర్ కాబోతున్నారనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఎన్నికైతే అనివార్యం కాబోతుంది. ఇప్పటి వరకైతే లోక్సభ స్పీకర్లు కూడా ఏకగ్రీవంగా జరిగాయి. రేపు ఎన్నిక జరుగుతుంది. మరి ఎన్నిక మరి ఇద్దరు బరిలో ఉన్నారు కాబట్టి ఎన్డీఏ కూటమి నుంచి ఓం బిర్లా గారు ఉన్నారు, అదేవిధంగా ఇండియా కూటమి నుండి సురేష్ కుమార్ గారు ఉన్నారు. కాబట్టి పోటీ అనివార్యమైన క్రమంలో రేపు ఎన్నిక జరిగే అవకాశం ఉంది. మరి లోక్సభ స్పీకర్ ఎన్నిక చాలా చర్చాంశనీయంగా మారింది. మరి చాలా ఇప్పుడు దేశంలో చర్చ నడుస్తుంది ఇవాళ. మరి ఏం జరగబోతుంది, ఎవరు ఎన్నిక అవుతున్న దాని మీద కీలకమైన చర్చ నడుస్తుంది. మరి రేపు ఎన్నికలో ఏం జరగబోతుంది, ఎవరికి లోక్సభ స్పీకర్ పదవి వరించబోతుంది అనేది రేపు జరిగే ఎన్నికను బట్టి అర్థమవుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.